హాయ్ అండి, ఈరోజు మనము వంకాయ ఆలుగడ్డ బీన్స్ కలిపి మంచి కర్రీ చేసుకుందాము. చూడండి, ఇవి కట్ చేస్తాను నేను. ఇవి మన చేత కాదు, మా ఆవిడ కట్ చేసి కూర చేస్తుంది, వంట స్టార్ట్ చేస్తుంది. జస్ట్ నేను ప్రారంభించాను అంతేను. చూడండి, ఏమేమి కావాలనేది మా ఆవిడ చెప్తా ఉంది. వంకాయ, ఆలుగడ్డ, అలాగే బీన్స్, కారం పొడి, అలాగే ఉప్పు, ఉల్లిపాయ, ధనియా పౌడరు, టమోటో ఇవి అవసరం పడతాయని చూపిస్తుంది. అలాగే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు వేసుకున్నాము, చటపట్లాడుతున్నాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు తరిగినవి వేసేసుకుందాము. బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, అలాగే పచ్చి కరివేపాకు వేసేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి బీన్స్ ముక్కలు వేసేసుకున్నాము. వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుందాము. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. మనకి ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. చూడండి, మూత తీసిన తర్వాత ఇలా మనకు బాగా ఫ్రై అయినాయి. అలాగే మనకు వంకాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్టు ఇది చాలా బాగుంటుంది. మనకు చపాతీలేకి అయినటువంటి దోశలేకి, పరోటా ఏం చేసినా కూడా రైస్లోకి కూడా తినచ్చు, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై కానిద్దాము. చూడండి, మనకు ఫ్రై అయిపోయినాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలానే ఉంటే మనకు చపాతీలేకైనా ఎందులోకైనా కూడా మనకు బాగుంటుంది. ఇంకా మనం ఇందులోకి నీళ్ళు ఏం వేసేది ఏమొద్దు. అలాగే కొద్దిగా టమోటా ముక్కలు, ఒక కాయ అయితే తీసుకున్నాము. ఒక టమోటా తీసుకొని కట్ చేసుకొని వేసేసుకున్నాము. కొద్దిగా కారం పౌడర్, కారం వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకున్నాము అంతటికి పట్టేలాగా. చూడండి, బాగా మిక్స్ అయిపోయినాయి. మూత మూసి ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇలా వచ్చింది. వావ్, చాలా బాగుంది. చూడండి, ఇలా సూపర్గా వచ్చింది. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాము. అలాగే మనము ఇది వచ్చేసి పల్లీల పౌడరు, పల్లీల పౌడరు పైన చల్లుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుందనేసి ఒక స్పూను వేసింది మా ఆవిడ. చూడండి, ఇవి వేసేసుకొని కలిపేసుకోవడమే. కొద్దిమంది వేసుకుంటారు, కొద్దిమంది వేసుకోరు. మేమైతే వేసుకుంటాము. చాలా బాగా వచ్చింది. రెడీ అయిపోయింది కర్రీ.